Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు పాటిమీద సెంటర్లో చిరంజీవి యువత ఆధ్వర్యంలో ఘనంగా మెగాస్టార్ చిరంజీవి బర్త్డే వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మెగాస్టార్ చిరంజీవి అరవై తొమ్మిదవ జన్మదిన వేడుకలను చిరంజీవి యువత నిడదవోలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నిడదవోలు పాటిమీద గణేష్ చౌక్ సెంటర్లో చిరంజీవి యువత ఆధ్వర్యంలో మెగాస్టార్ అరవై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకుని బర్త్డే కేక్ కట్ చేసి జై చిరంజీవ, జై జై చిరంజీవ, హ్యాపీ బర్త్డే మెగాస్టార్, రక్తదాత నేత్రదాత సుఖీభవ సుఖీభవ అనే నినాదాలతో సంబరాలు అంబరాలంటించారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు కాటం రాంబాబు, మధిరాల చిన్న, కారంకి సాయిబాబా, చెక్క బాబ్జీ, భాస్కర్ల రాజా, రామ్మోహన్ రాయ్, రంగా రమేష్, చెన్నపరపు రాజా, గొల్లకోటి రాజేష్, కనపర్తి అరుణ్, అరిగెల ప్రదీప్, అచ్యుత పవన్, పడాల కిరణ్, అడ్డాల సాయి లక్ష్మణ్, కేఐసి ప్రసాద్, లావేజీ జేజీ మరియు చిరంజీవి యువత పాల్గొన్నారు.
మెరుపులతో.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, happy birthday, happy birthday, happy birthday.
అన్నా నాకు.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday.
జై చిరంజీవ, జై చిరంజీవ, డాక్టర్ పద్మభూషణ్ చిరంజీవి.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై మెగాస్టార్. మన కొణిదెల శివశంకర్ వరప్రసాద్ మెగాస్టార్ చిరంజీవి గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పాటిమీద సెంటర్లో మన చిరంజీవి అభిమానులు అందరూ కలిసి ఆయన పుట్టినరోజు ఘనంగా జరిపించుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అసలు మన చిరంజీవి గారి పుట్టినరోజు అరవై తొమ్మిది సంవత్సరాలు అయిపోయిందంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే నాకే నలభై ఏళ్ళు వచ్చేసినాయి, నలభై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి. కాకపోతే చిన్నప్పుడు చిరంజీవి గారి పుట్టినరోజుకి మా పెద్దవాళ్ళు అర్ధరాత్రి వెళ్ళిపోయి తొమ్మిది గంటలకే వెళ్ళిపోయి తర్వాత రోజు టికెట్ల కోసం లైన్లో నుంచి పదకొండు గంటల షోకి టికెట్లు తీసుకుని వాళ్ళు చిరిగిపోయిన బట్టలతోటి బయటకు వచ్చేవాళ్ళు. అవన్నీ మాకు చెప్తే చాలా సరదాగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ఆయన ఈరోజు అరవై తొమ్మిదవ పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఇక్కడికి వచ్చినటువంటి మన తోటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై చిరంజీవ,
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
Happy birthday, megastar, happy birthday, megastar, happy birthday, జై చిరంజీవ, జై చిరంజీవ.
Happy happy megastar, జై చిరంజీవ.
మీరు కూడా.
ఏసే.